హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే అందమైన కేలోడియం లీవ్స్ చూస్తూ నేను రాసి పాడిన ఒక మంచి పాటనైతే ఈరోజు వినిపించాలనుకుంటున్నాను. విని మీరు కూడా ఎంజాయ్ చేయండి. పార్ట్ 1, పార్ట్ 2 లాగా ఇంతకుముందు తీసిన వీడియో కేలోడియం లీవ్స్ ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి అనేది రెండు భాగాలుగా తీసి పెడుతున్నాను. మీరు అబ్జర్వ్ చేయండి, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఓహోహో పావురమా, వయ్యారి పావురమా, ఓహోహో పావురమా, వయ్యారి పావురమా, ఒకసారి నా వైపు రాగలవా, మాట్లాడగలవా, నీతోటి ఒక మాట చెప్పనీయవే, మనసు విప్పనీయవే. ఎన్నెన్నో వింతలున్నాయి, ఏవేవో ఊసులున్నాయి, ఎన్నెన్నో వింతలున్నాయి, ఏవేవో ఊసులున్నాయి, నీతోటి ఒకసారి చెప్పుకుందునే, మనసు విప్పుకుందునే. ఓహోహో పావురమా, వయ్యారి పావురమా, ఓసారి ఇటువైపు రాగలవా, ఈ వింతలు కనగలవా. ఎన్నెన్నో రంగులతో పువ్వులున్నవి, పసిపాపల నవ్వులను దాచుకున్నవి, అవి దోచుకున్నవి. ఎన్నెన్నో రంగులతో పువ్వులున్నవి, పసిపాపల నవ్వులను దాచుకున్నవి, అవి దోచుకున్నవి. ఎవరే వీటికి ఇన్ని హొయలు నేర్పింది, ఎవరే వీటికి ఇన్ని రంగులద్దినది, ఎవరే వీటికి ఇన్ని హొయలు నేర్పినది, ఎవరే వీటికి ఇన్ని రంగులద్దినది, ఎవరే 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 వారెవరే. పిల్లగాలులతో పరిమళాలు పంపునే, తలలు ఊపుతూ స్వాగతాలు తెలుపునే, మాధవుని పూజకై పరుగులే తీసెనే. పిల్లగాలులతో పరిమళాలు పంపునే, తలలు ఊపుతూ స్వాగతాలు తెలుపునే, మాధవుని పూజకై పరుగులే తీసెనే. ఓహోహో పావురమా, వయ్యారి పావురమా.
ఎన్నెన్నో రాగాల ధ్వనులున్నవే, సరిగమలతో అవి పోటీ పడుచున్నవే, కనులారా చూద్దామంటే ఎగురుతున్నవే. ఎన్నెన్నో రాగాల ధ్వనులున్నవే, సరిగమలతో అవి పోటీ పడుతున్నవే, కనులారా చూద్దామంటే ఎగురుతున్నవే. ఎవరే వీటికి సంగీతం నేర్పినది, ఎవరే వీటిలా పాడగలిగింది, ఎవరే వీటికి సంగీతం నేర్పినది, ఎవరే వీటిలా పాడగలిగింది, ఎవరే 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 వారెవరే. ఎగిరే రాగమే నాకగు పెంచినది, ఏదో వింతలా నా మదిలో తోచినది, ఎన్ని ఇన్ని రాగాలో వీటికెలా తెలిసినది, వేణువు వీణియతో పోటీ పడుతుంది, నీకైనా తెలుసునా కపోతమా, వీటికి నీవైనా బదులీయుమా, నీకైనా తెలుసునా కపోతమా, వీటికి నీవైనా బదులీయుమా. ఓహోహో పావురమా వయ్యారి పావురమా, వెన్నెల చూడవే వన్నెలు పోయెనే, మల్లెలు చూడవే మాలలు వేసెనే, పరవశించిన మనసు ఊయలుగునే. ఓహోహో పావురమా వయ్యారి పావురమా, ఓహోహో పావురమా వయ్యారి పావురమా. చూడే జాబిల్లి మబ్బు చటున దాగుంది, చూడే సిరిమల్లి గాలితోటి వెళ్ళింది, చూడే జాబిల్లి మబ్బు చటున దాగుంది, చూడే సిరిమల్లి గాలితోటి వెళ్ళింది, నీవైనా నా చెంతని నిలువవేమే, ఎన్నెన్నో ఊసులున్నై వినవేమే, ఏవేవో ఊహలున్నై కనవేమే, మనసారా పిలిచినా ఎందుకే అలుకా, మనసారా పిలిచినా ఎందుకే అలుకా, నా మాటలు వినమంటే ఎంత కులుకా. ఓహోహో పావురమా వయ్యారి పావురమా, ఓహోహో పావురమా వయ్యారి పావురమా, వయ్యారి పావురమా, వయ్యారి పావురమా, వయ్యారి పావురమా. స్వయంగా మా స్వహస్తాలతో రాసి రచించి సంగీతం సమకూర్చుకొని స్వయంగా పాడిన పాట మాట. సాహిత్యం ఎలాగుంది? సంగీతం పక్కన పెడదాం, నాకు ఎలాగూ రాదు, సాహిత్యం ఏదో వచ్చు కదా, ఎలా ఉంది? మీరు ఇంకొకసారి వినండి, దాంట్లోని భావం అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడడం వల్ల వీడియో కూడా అందంగా ఉంటుంది, పాట కూడా ఆనందాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. పాటను ఇంకొకసారి వినండి, ఎందుకంటే మనం అంటే నేను ఒకరోజు సాయంత్రం డాబా మీద కూర్చున్నాను. చాలా పౌర్ణమి వచ్చింది, చాలా వెన్నెల వచ్చింది, విపరీతమైన మల్లెపూలు పూసాయి. కానీ గాలి వచ్చినప్పుడు మాత్రమే వస్తున్నాయి. ఇలా కొన్ని దృశ్యాలు చూసినప్పుడు నాలో కలిగిన భావాలతో రాసిన పాట మాట. అంటే పావురాలు మీద నుంచి, ఎవరో పెంచుకున్న పావురాలు మీద నుంచి అలా ఎగిరెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. నేను అలా ఈ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఆ పావురంతో నేను మాట్లాడుతున్నట్టు రాసానమాట. అంటే గాలితో మల్లెపూలు వెళ్ళిపోతున్నాయి, మబ్బుచాటుకు వెన్నెల వెళ్ళిపోతుంది, ఎగిరే పావురమా నీవైనా ఒకసారి నాతో నిలవచ్చు కదా, నిలబడవచ్చు కదా, నా మాటలు వినొచ్చు కదా, నేను చెప్పింది వినొచ్చు కదా అని చెప్పి నేను పావురాన్ని అడుగుతున్నాను అనమాట. అది పాటలోని అదే సాహిత్యం, నేను రాసిన పాటలోని సాహిత్యానికి అర్థం. అయితే <clears throat> ఇంకా సంగీతం అంటారా, ప్రస్తుతానికైతే గొంతు బాగాలేదు. ఇది ఎప్పుడో రాసుకున్న పాట మాట. ఇంకొక ఫోన్లో పాడి రికార్డ్ చేశాను, అది చాలా బాగా వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఫోన్ పనిచేయట్లేదు సరిగ్గా, వాయిస్ కూడా చాలా తక్కువ వస్తుంది అందులో. అందుకని మరోసారి పాడి ట్రై చేశాను. ఈ మొక్కలు ఎలా ఉన్నాయి ఇప్పుడు నేను పాటలోని మాటలోని పడి మీకు చూపిస్తూ ఉన్నాను కదా, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వలేదు. ఇవి ఏ నెలలో రీపాటింగ్ చేయాలి, ఏ నెలలో బాగుంటాయి, ఏ నెలలో బాగోవు అనేది ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు పెట్టడం జరిగింది. కాకపోతే ఇది ముందు తీసిన వీడియో క్లిప్ ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం తీసిన వీడియో క్లిప్ ఒకటి మాట. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని కుండీల్ని కవర్ చేశాను, మీరు అది గమనించుకోవాలి. అంటే సమ్మర్ అయిపోయిన తర్వాత ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది నేను చూపించాలనుకున్నాను, అది నా ఉద్దేశం. అయితే మన ప్రహరీ గోడ లోపల ఈ పెద్ద కుండీలు పెట్టి వేసుకున్నాను. ఇందులో పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి. మీకు పెద్ద పెద్ద ఆకులు వస్తే నచ్చాయా, ఇలా చిన్న చిన్న కుండీల్లో ఇలా బుజ్జిగా ఉంటే నచ్చాయా కామెంట్స్లో తెలియచేయండి. నాకైతే ఇలా చిన్న చిన్న కుండీల్లో ఇలా బుజ్జి బుజ్జిగా వచ్చిన ఆకులు అయితే బాగా నచ్చాయి. కాకపోతే కిందనేసినా చాలా పెద్ద వస్తాయి, ఆ పెద్ద కుండీలు వేసినా పెద్ద వస్తాయి. కాకపోతే నాకు అది లిమిట్గా ఉంటున్నాయి. ప్రహరీ గోడ లోపల నేను దూరం దూరంగా కొంచెం లిమిట్గా పెరగాలని అలా కావాలని వేసుకున్నాను. ఎందుకంటే గుబురుగా ఉంటే ఏమైనా పాములు ఏమైనా చేరుతాయేమో అని భయం అన్నమాట. ఇంతకుముందు క్రోటన్స్ మొక్కలు ఉండేవి, చాలా ఉండేవి, ఈ మధ్యన తగ్గించాను. నాకు కావాలనే ఈ మొక్కల్ని ప్రహరీ లోపల వేసుకున్నాను అనమాట. అంటే గ్యాప్ ఉండాలని.
ఈ ఆకులు ఏంటంటే అరకొర సీజన్లో వస్తూ ఉంటాయి, ఒక్కొక్కటో రెండేసో వస్తూ ఉంటాయి, మళ్ళీ వాటికై వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ గోడ మీద పెట్టినవి, బయట చెట్ల కింద పెట్టినవి అయితే బాగానే ఉన్నాయి, కానీ ఈ కింద పెట్టిన కుండీల గురించి నేను చెప్తున్నమాట. ఇక చూస్తున్నారు కదా, కుండీలకి మధ్యలో గ్యాప్ ఉంది. ఈ ఆకులు పొడవుగా ఇలాగా ఒకటో రెండో ఆకులతో మనకు చూడడానికి అందంగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఆ గ్యాప్లో ఏమైనా ఉంటే కనిపిస్తాయి. అందుకని చెప్పి నేను ఈ మొక్కల్ని సెలెక్షన్ చేసుకున్నాను, ఈ లోపల ఈ ప్రహరీ లోపల పెంచుకునే మొక్కల్ని. ఇంతకుముందు పైన ఈ వసారా లేనప్పుడు మల్లె పువ్వుల మొక్కలు, చామంతి మొక్కలు, గులాబీలు, ఇంక మొత్తం ఎన్ని రకాల పూల మొక్కలు ఉంటాయో అన్ని రకాలు వేసుకునేదాన్ని. తర్వాత క్రోటన్స్లు వేసాను, తర్వాత ఎడీనియమ్స్ కిందన వేసాను, కింద నుంచి తీసేసి మళ్ళీ కుండీలకి వేసాను. అలా రకరకాలుగా మారి లాస్ట్కు ఇవి వచ్చి సెట్ అయ్యి ఈ పింక్ కలర్ ఆకులు చూస్తే ఎవరికి నచ్చవు చెప్పండి? అబ్బా అనాలనిపిస్తుంది కదా మీకు కూడా. మరి నాకైతే అలాగే అనిపిస్తుంది. అంటే ఇవి మధ్యలో ఇప్పుడు మనకి ఎలా ఉన్నాయి ఎండలో, మీ అందరికీ అన్ని ప్రాంతాల్లో ఎలా ఉన్నాయో తెలియదు, కానీ మేము ఉన్న చోట అయితే బియ్యం కడిగేసి ఎండలో పెడితే ఆ రైస్ అయిపోతుంది. అంత మండు ఎండల మాట. ఈ ఎండలకి పాపం చెట్ల కింద ఉన్నవి తట్టుకుంటున్నాయి, డైరెక్ట్ ఎండలో ఉన్నవి మాత్రం సొమ్మసిల్లిపోతున్నాయని చెప్పొచ్చు. వెనకాతల బ్యాక్ యార్డ్లో గోడ మీద ఉన్నవి మాత్రం పాపం సొమ్మసిల్లి పడిపోయినట్టు పడిపోయమాట. మళ్ళీ వర్షం పడితే తేరుకుంటాయి. ఈ సొమ్మసిల్లి పడిపోయిన ఆకులు మళ్ళీ రావు, అవి పోతాయి. కట్ చేస్తే మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ అందంగా వస్తాయి అన్నమాట. వీటి గుణమే అంతా. డైరెక్ట్ ఎండ తట్టుకోలేవు, ఆకులు డ్రాప్ అయిపోతూ ఉంటాయి, మనం కట్ చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ కొత్త ఆకులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఈ ఏరియా అంతా 3 లైన్లు ఇవే పెట్టాను చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంతకుముందు ఇక్కడ పువ్వులు పూసి చెట్లు పెట్టేదాన్ని, ఇప్పుడు మామిడి చెట్లు పెరిగి నీడ వచ్చేసింది. ఇంక ఎక్కడ నీడ ఉంటే అక్కడ ఇవి పెడుతున్నాను. ఎండ వచ్చిన దగ్గర పువ్వులు పూసి కాయగూరలు, ఆకుకూరలు ఇలాంటివి పెడుతున్నాను అనమాట. ఎండ తగిలే ప్లేస్లో, ఎండ లేని చోట ఇలాంటివి పెడుతున్నాను. ఇది చూసారా ఎంత అందమైన రంగు కదా, చాలా అంటే చాలా బాగుంది. అందుకే ఈ కలర్ ఎక్కువ డెవలప్ చేశాను. ఇవి ఏ నెలలో రీపాటింగ్ చేసుకోవాలి, సాయిల్ మిక్సింగ్ ఎలా కలుపుకోవాలి, ఈ బల్బ్స్ ఎంత కాస్ట్ ఉంటాయి, ఎక్కడ దొరుకుతాయి అనేది లాస్ట్ వీడియోలో అయితే అన్ని వివరంగా పెట్టాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తే బోర్ కొడుతుంది. అలాగే ఈ లీవ్స్ గురించి వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా నాకు పెద్దగా వ్యూస్ రావట్లేదు, ఎవరికి పెద్దగా ఇంట్రెస్ట్గా చూడట్లేదు. అందుకని చెప్పి అంత డీటెయిల్గా చెప్పలేదు అన్నమాట ఈ వీడియోలో. కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెలుసుకోవాలంటే లాస్ట్ వీడియోలో అన్నీ వివరంగా చెప్పాను. లేదు మళ్ళీ కావాలి అంటే నేను మళ్ళీ రీపాటింగ్ చేసినప్పుడు వివరంగా చెప్తాను. కాకపోతే నాకు కామెంట్లో తెలియచేయండి, మీకు ఎవరికైనా తెలుసుకోవాలి అని అనిపిస్తే అప్పుడు నేను వీడియో చేసి పెడతాను. ఇంకా చూశారు కదా ఆకులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ సీజన్ అంతా మురిపించేస్తే సమ్మర్లో మాత్రం డల్ అయిపోతాయి. ఇక్కడ మేము మా పరమానంద శిష్యులు ఉన్నారు, మాకు వాటర్ పెట్టమంటే అన్ని చేపల చెరువులు చేసేస్తారు. ఫస్ట్లో నేనే పెట్టుకునేదాన్ని, ఎందుకంటే వాళ్ళకి ఏ మొక్కలకి పెట్టాలో ఏ మొక్కలకి పెట్టకూడదో తెలియదు పాపం, తెలియక చేసిన మిస్టేక్స్ మాట అవి. అంచేత వాళ్ళని ఏం అనలేము. అందుకని ముందు వెళ్ళిపోయింది కదా ఆ లైన్లో 2 లైన్లు ఇక్కడ పెట్టినట్టు అటు సైడ్ కూడా 2 లైన్లు పెట్టాను కదా, ఆ 2 లైన్ల కుండీల్లో దుంపలు మాయమైపోయాయి. ఎందుకంటే అవి కుళ్ళిపోయినాయో తెలీదు, వాటర్ ఫ్లోగా పెద్ద పైప్తో స్పీడ్గా పెడతారు కాబట్టి ఆ స్పీడ్కి దుంపలు ఎగిరి పక్కన పడిపోయో తెలీదు, వీళ్ళు గడ్డలు పీకినప్పుడు పీకేశారో తెలీదు, ఏమైనాయో తెలీదు. నేనేమనుకున్నానంటే సమ్మర్లో డ్రాప్ అయిపోయే ఆకులన్నీ పోయి లోపల ఉంటాయిలే బల్బ్స్ అనుకున్నా. నాకు ఎప్పుడు డౌట్ వచ్చిందంటే వాళ్ళు తుడుస్తున్నప్పుడు నాకు 2-3 బల్బ్స్ ఎండిపోయిన ఆకులతో సహా బల్బ్స్ దొరికాయన్నమాట. వీళ్ళు వాటర్ పెట్టినప్పుడు పక్కకి తూలిపోయిన మట్టిలో కూడా నాకు దొరికాయి. ఆ బల్బ్స్ అన్నీ ఏరి మళ్ళీ పాతాను. ఎక్స్ట్రా ఇంకో దాంట్లో వేసి తీసుకొచ్చి మళ్ళీ పాతాను. అయినా ఇప్పటికొచ్చి పదును ఆరలేసమ్మా అండి ఆ ఏరియాలో అంత వాటర్ పెడుతున్నారు. వాళ్ళకి చెప్పినా కూడా పాపం గుర్తుండదు. ఇక్కడ ఈ చివరి వరకు వేసుకున్నాం కదా, వీటికైతే ఉందా లేదా అన్నట్టే ఉండాలి వాటర్. అసలు ఎక్కువ వాటర్ అసలే ఉండకూడదు, ఎప్పుడు డ్రైగా ఉండాలి, సాయిల్ లూజ్గా ఉండాలి. ఇసుక మంచి మట్టి, ఇసుక కొంచెం గెత్తం కలుపుతాను నేను. ఎక్కువ గెత్తం వేసేసినా కూడా దుంపలు బేకుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ దుంప జాతి మొక్కలకి కోకోపీట్ అన్నది వేయకూడదు. మనీ ప్లాంట్ జాతికి ఈ ఇంకో రకం మొక్కలు ఉంటాయి కదా ఆర్కిడ్స్కి, ఇలాంటి వాటికి కోకోపీట్ వేయాలి. కానీ వీటికైతే నా అనుభవం ప్రకారం నేను ఎప్పుడు వేయలేదు, ఎందుకంటే దుంపలకి తేమ తక్కువ ఉండాలి. కోకోపీట్ వేయడం వల్ల తేమ ఎక్కువ పీల్చుకొని చచ్చిపోయే అవకాశం ఉంటుంది. హైబ్రిడ్ పిల్లలు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టాను, ఒక కుండీలో ఎల్లగొట్టేసారు వీళ్ళు. అంటే నాకు ఆ మధ్యన హెల్త్ బాగాలేనప్పుడు ఒక వారం రోజులు బయటకే రాలేదు. అప్పుడు ఇందులో వాటర్ స్టోర్ ఉండిపోయింది అన్నమాట, నేను చూసుకోలేదన్నమాట. ఈ హైబ్రిడ్ పిల్లలు అన్నీ తెచ్చి ఒకే దాంట్లో వేసాను కదా, అన్ని రంగులు మొత్తం నా దగ్గర 8 అనుకుంటా, 8 రకాలు అనుకుంటా. మరి ఇప్పుడు 8 రకాలు కనిపించట్లేదు, ఉన్న కాడికి అన్నీ 2 తొట్టుల్లో షేర్ చేసి వేసేసాను. కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు. ఓకే వంపేసి మళ్ళీ జాగ్రత్త చేయాలి వాటిని. కొంచెం ఓపిక వస్తే అవి వంపేసి మళ్ళీ రీపాటింగ్ చేయాలి. డ్రై సాయిల్లో వేసుకోవాలన్నమాట. అస్సలు సాయిల్ తేమ అన్నది ఉండకూడదు వాటికి. ఇది ఈ మొక్కల స్టోరీ. ఈ వీడియో నచ్చినా, నా మాటలు నచ్చినా, పాట నచ్చినా, ఏమి నచ్చినా లైక్ మాత్రం చేయండి. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేయాలి, ఇంకొకరికి షేర్ చేయాలి. అందమైన వీడియో చూడాలంటే ఇంకొకరికి షేర్ చేయాలి. అలాగే ఇప్పటిదాకా ఎవరు చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొత్తగా మామిడి చెట్టు కింద నీట్గా చేయించి పిక్కేయించి ఉంచాను అని చెప్పాను కదా, అందాక 2 లైన్లు పెట్టాను.
మిగతాది కూడా ఫుల్ చేయాలి అంటే మన దగ్గర కుండీలు ఉండాలి కదా. గ్రో బ్యాగ్స్ అయితే రాజుగారు తెప్పిస్తున్నారు. వీలైతే రాజుగారు ఏవో పూల మొక్కలు వేస్తారు, మిగిలి అవి అందులో ఏమైనా మిగిలితే అటు సైడ్ కూడా చామంతులు కానీ బంతులు కానీ వేసి పెడదాం. బాగుంటుంది సీజన్లో, ఫ్లవరింగ్ సీజన్ వస్తే ఉంటుంది. ఈ సంవత్సరం ఎక్కువ పువ్వులు మొక్కలు పెట్టాలని అనుకుంటున్నాను. భగవంతుడు నాకు హెల్త్ బాగోవాలని ఆశీర్వచనాలు అయితే పంపించాడు. బాగుంది, తగ్గింది. అప్పుడు కూడా మంచి ఫుల్ జోష్ వచ్చేస్తుంది. పువ్వులు చూడగానే ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుందిలేండి. ఇంకా మన స్టోర్ రూమ్లో బిందులు తెచ్చి ఇక్కడ పెట్టేసి వేసేసాం కదా మొక్కలు. చూడండి ఇంక ఎంత అందంగా ఉన్నాయో బిందులో ఈ ఎరుపు రంగు మొక్క. ఆహా అనాలనిపిస్తుందా మీకు కూడా? ఆహా ఎంత అందం ఏంటండి బాబు ఈ మొక్కలకి, నాకు అర్థమవదు. చూసే కొద్దీ చూడాలి అనిపించే అంత అందమైన మొక్కలు అసలు యాక్చువల్గా ఈ కెలోడియం లీవ్స్. చూడండి, ఎవరికైనా సరదా ఉంటే చక్కగా అన్ని నర్సరీల్లోని మనకు అందుబాటులో ఉంటున్నాయి ఇప్పుడు. నా చిన్నప్పుడైతే అసలు ఎక్కడ దొరుకుతాయో తెలిసేది కాదు. ఇప్పుడు ఓకేనా, ఉంటాను, బాయ్.